అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ ఏ జన్మదో ఈ ప్రేమ పార్ట్ సెవెన్. నువ్వే నీ బైక్ ఎక్కించుకునేలాగా చేసుకున్నావు అంటుంది జాను. ఆమె అలా అనగానే బాబు నొసలు చిట్లిస్తూ, కాపాడాను చూడు, నాకు బుద్ధి లేదు, నిన్ను వాళ్లకు ఆహారంగా వెయ్యాల్సిందే, కాపాడి తప్పు చేశాను. నువ్వు చీ అన్నా చా అన్నా నిన్ను కాపాడుతున్నాను చూడు, నన్ను నేను అనుకోవాలి ఛ అని తిట్టుకుంటూ బైక్ స్పీడ్ పెంచుతాడు. ఏయ్ ఏంటి ఆ స్పీడు, కాస్త స్లోగా వెళ్ళు. అనగానే నువ్వే చెప్పాలి స్పీడ్ గురించి, తమరి కార్ని ఎంత స్పీడ్గా డ్రైవ్ చేస్తారో తెలుసా మేడం? అది నా ఇష్టం అంటుంది జాను. ఇది కూడా నా ఇష్టం అంటాడు క్రిష్. నేను ఉన్నప్పుడు నా ఇష్ట ప్రకారంగానే నువ్వు నడుచుకోవాలి, ఇక్కడ నీ ఇష్టాయిష్టాలు నా మీద రుద్దకూడదు అంటుంది జాను పొగరుగా. మాటలకి బాబు బీపీ సర్రున పెరిగిపోయి ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేస్తాడు. ఆ బ్రేక్కి అదిరిపడి ఈసారి క్రిష్ని మొత్తంగా చుట్టేస్తుంది జాను. అది అలా రా దారికి అనుకుంటాడు మనసులో. You mad, చెబుతుంటే అర్థం కావట్లేదా you idiot. ఇంకొకసారి ఇడియట్ అన్నావనుకో నీ మూతి పచ్చడవుతుంది. ఏంట్రా మాటలు బాగా వస్తున్నాయి? అవునే, నేను ఇలాగే మాట్లాడతా, ఎక్కువ ఓవర్ యాక్షన్ చేయకుండా నోరు మూసుకొని కూర్చో, లేకపోతే కాలేజ్కి ఇంటికి కాకుండా వేరే రూట్కి తీసుకెళ్లాల్సి వస్తుంది. అవునా బాబు, తమరు తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకుంటారు మరి. ఊరుకోక ఏం పీకుతావే? అసలు నన్ను ఏమనుకుంటున్నావురా? నేను ఎవరి కూతుర్నో తెలుసా? నీ తొక్కలో బ్యాక్గ్రౌండ్ ఎవడికి కావాలే? బ్యాక్గ్రౌండ్ చూపించి నన్ను భయపెట్టాలని చూసావనుకో నా స్టైల్లో నిన్ను భయపెట్టాల్సి వస్తుంది. అబ్బచ్చా, నీ ఫేస్కి అంత లేదు కానీ ముందైతే డ్రైవింగ్ చేయబోయ్ అంటుంది జాను పొగరుగా. ఈ పొగరు కిలోలల్లో కాదు క్వింటాల్లో ఉంది, అది ఎలా వంచాలో నాకు బాగా తెలుసు అనుకుంటూ జాను వాళ్ళ ఇంటికి కాకుండా వేరే రూట్కి తీసుకెళ్తున్నాడు క్రిష్. ఎక్కడికి తీసుకెళ్తున్నావురా? నాకు అంత సీన్ లేదన్నావు కదా. సీన్ ఏంటో చూపిద్దామని తీసుకెళ్తున్నాను పాపా. రేయ్ ఎక్కువ చేసావనుకో మా డాడ్కి కాల్ చేస్తాను. కానీ చేయవే కాల్ చేయి అంటూ బైక్ ఆపుతాడు క్రిష్. చేస్తా, నాకేమైనా భయమా అంటూ మొబైల్ చేతిలోకి తీసుకుని వాళ్ళ డాడ్కి కాల్ కలుపుతుంది. మార్నింగ్ క్లయింట్స్ రావడంతో వాళ్ళతో తిరుగుతూ ఫోన్లో ఛార్జింగ్ ఉండక వాసుదేవ్ మొబైల్ స్విచ్ ఆఫ్ అవుతుంది. అతని ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో వేరే కాల్కి ట్రై చేస్తుండగా టక్కున ఫోన్ లాగేసుకుంటాడు క్రిష్. తను అలా లాగేసుకోగానే గివ్ మీ my mobile అంటుంది. ఇవ్వను, ఏం చేస్తావ్ అంటూ కళ్ళెగరేస్తాడు. ఇస్తావా ఇవ్వవా? ఇవ్వను అని చెప్పాను కదా బేబీ, ఎందుకు అంత బీపీ పెంచుకుంటావు అనగానే ఎలా ఇవ్వవో నేను చూస్తా అంటూ అతడి మొబైల్ పట్టుకొని ఆ చేతిని వెనుకకు పెట్టేసుకుంటాడు. జాను అతని దగ్గరికి వచ్చి వెనుక ఉన్న మొబైల్ని తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. వెంటనే ఈ చేతిలోకి మార్చేస్తాడు మొబైల్ని. చేతిని పట్టుకోవడానికి ట్రై చేస్తుంది. అటు ఇటు మార్చుతుండగా రెండు చేతులని గట్టిగా పట్టుకుంటుంది. వెంటనే ఆమె చేతిని విసిరి అతడి చేతిని పైకి పెడతాడు. పాప అందుకోవాలని ట్రై చేస్తుంది కానీ అందట్లేదు.
నా మొబైల్ని నా చేతిలో పెడతావా లేకపోతే అరుస్తాను అంటుంది. అరవ్వే అరువు అంటూ ఆమె ముందు ముందుకు వస్తాడు క్రిష్. రేయ్ నువ్వేంట్రా నా ముందుకొస్తున్నావు? అరుస్తానన్నావు కదా, అరువు బేబీ అంటూ కన్నింగ్ స్మైల్తో ముందుకు వస్తుంటే పాప గుండె జారిపోతుంది. హెల్ప్ అంటుంది నోటికి చుట్టూ చేతులు పెట్టుకొని. ఆ ప్లేస్ అంతా నిర్మానుష్యంగా ఉంటుంది. ఒక్క పురుగు కూడా కనిపించట్లేదు. మళ్ళీ హెల్ప్ హెల్ప్ అని అరుస్తుంది. ఎవరు లేనప్పుడు ఎవరు వస్తారు? ఎవ్వరూ రాలేదు. బాబు శాడిస్టిక్ స్మైల్తో జానుని చూస్తూ ఉన్నాడు. రేయ్ అంటూ వేలు చూపించి ఆగి, అవును నీ పేరేంటమ్మా అంటుంది యాటిట్యూడ్తో. అవునా అమ్మా, నా పేరు నీకెందుకు చెప్పాలి? నీకు ఆల్రెడీ నా పేరు తెలుసు కదమ్మా అంటాడు వెటకారంగా. నీ పేరు నాకెలా తెలుస్తుంది అంటుంది హార్డ్ టోన్తో. నన్ను కాలేజీలో పిలుస్తుంటే ఎప్పుడు వినలేదా అంటాడు. నేనెందుకు వింటాను, అయినా నీ పేరు తెలుసుకోవాల్సిన అవసరమేముంది నాకు అంటుంది పొగరుగా. మరి ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావో? ఇప్పుడు పడిందా అవసరం? ఏదో క్యాజువల్గా అడిగాను, నీకు ఇష్టమైతే చెప్పు లేకపోతే లేదు. ఎక్కువగా ఆలోచించి నీ బుర్ర పాడు చేసుకోకు అంటుంది స్టైల్గా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని. బలుపు మామూలుగా లేదు కానీ పద అంటూ బైక్ స్టార్ట్ చేస్తాడు. మా ఇంటికి తీసుకెళ్తేనే వస్తాను అంటుంది. నువ్వు నాతో మాట్లాడిన మాటలు అన్నింటికీ సారీ చెబితేనే మీ ఇంటికి తీసుకెళ్తాను అనగానే ఒక నవ్వు నవ్వి, నా నుండి సారీ అసలే ఎక్స్పెక్ట్ చేయకూడదు బాబు. ఎందుకు పాప? చెప్పాను కదా నువ్వు సారీ చెబితే మీ ఇంట్లో ఉంటావు లేకపోతే ఓయోలో ఉంటావు అనగానే పాప మౌత్ ఓపెన్ చేసుకొని కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. ఏంటి షాక్ అవుతున్నావా? చెప్పు, ఇంటికి వెళ్తావా ఓయోకి తీసుకెళ్ళనా? నాకు నిన్ను చూస్తున్నప్పటి నుండే డౌట్గానే ఉందిరా, నా నుండి అలాంటిదే ఎక్స్పెక్ట్ చేస్తున్నావని. అందుకే నేను చీ అన్నా చా అన్నా పదే పదే నన్ను కాపాడుతున్నావు. కరెక్ట్ చెప్పావు పాప, నీ నుండి అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, పద అంటూ ఆమె చెయ్యి పట్టుకోగానే అతడి చెయ్యి విదిల్చికొట్టి, అసలేమనుకుంటున్నావురా? నీ కళ్ళకి నేను ఎలా కనబడుతున్నాను? నన్ను ముట్టుకున్నావనుకో చంపేస్తా. ఇంతవరకు నన్ను తాకిన మగాడు ఎవడు లేడు, ఇక మీదట ఎవడు రాడు కూడా. నా జీవితంలో ఏ ఒక్క మగాడికి స్థానం లేదు అంటున్న ఆమె మాటలు ఇంటెన్స్డ్గా రావడంతో, అంటే చంపుతావా? చంపు చూస్తా అంటూ ఆమె నడుం పట్టి ఫోర్సుగా మీదకి లాక్కుంటాడు. ఇప్పుడు పట్టుకున్నాను కదా చంపవే అంటూ అతడు పెదవులు ఆమె అదురుతున్న అదరాల దగ్గరికి తీసుకొచ్చి ఆపుతాడు. నెక్స్ట్ ఏం చేస్తాడో ఊహించిన జాను తన బలాన్నంతా కూడగట్టుకొని అతడిని దూరం నెడుతుంది. ఇంచు కూడా కదలట్లేదు క్రిష్. వాళ్ళిద్దరి ఊపిరి ఒకరికొకరికి తగులుతున్నాయి. జాను గుండె వేగం పెరిగిపోతుంది.
సారీ చెబుతావా చెప్పించనా అంటాడు. చచ్చినా నీకు సారీ చెప్పను. ఓ thank you baby, నువ్వు ఎక్కడ సారీ చెబుతావో అని కంగారు పడ్డాను. ఆమె నడుం చుట్టూ చేతులు చేరిపోయి పెదవులని ముందుకు తెస్తూ, నేను అంత చేతగాని విధవని అనుకుంటున్నావా? ఒక అమ్మాయి నిస్సహాయతను అడ్వాంటేజ్ తీసుకునే మనిషిని కాదు నేను. నా ప్లేస్లో వేరే మగాడు ఉండి ఉంటే ఏం జరిగేదో నీకు చెప్పనవసరం లేదనుకుంటా అని ఆమె చెయ్యి పట్టి విసురుగా బైక్ దగ్గర వదిలి ఎక్కు అంటాడు. మారు మాట్లాడకుండా కూర్చుంటుంది జాను. స్పీడ్గా తీసుకెళ్లి సర్వీస్ సెంటర్లో ఆపుతాడు. చుట్టూ చూస్తున్న జాను ఎక్కడికి తీసుకొచ్చాడో అర్థం కావట్లేదు. అయోమయంగా చూస్తూ ఉంది. ఇదిగోండమ్మా మీ కార్ స్టార్ట్ అయింది అంటూ కార్ కీస్ తీసి ఆమె చేతిలో పెడతాడు. అతను అలా పెట్టగానే ఆశ్చర్యంగా క్రిష్ని చూస్తుంది. బట్ బాబు అక్కడ లేడు, ఎక్కడికి వెళ్ళాడు అంటూ కళ్ళు వెతుకుతుంటే కార్ స్టార్ట్ చేయండమ్మా అంటాడు. నేను మనీ ఇవ్వలేదు కదా అంటుంది. అవసరం లేదమ్మా, మీతో వచ్చిన అబ్బాయి అప్పుడే ఇచ్చెళ్ళాడు అనగానే అతను చెప్పిన మాటకి ఇంకా షాక్ అవుతుంది. ఇక కార్ని స్టార్ట్ చేసి అక్కడి నుండి తన ఇంటికి బయలుదేరుతుంది. బాబు వెనకే ఫాలో అవుతూ ఆమె ఇంటికి చేరుకునే వరకు ఉండి తన రూమ్కి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for listening.